డాక్టర్ నళినాక్షుడు యొక్క తల్లి క్షేమంకరి హేమానళినితోటి మాట్లాడి పెళ్ళికి నీకు ఇష్టమే కాదు అని చెప్పి ఒప్పిస్తుంది. హేమానళిని మీ కోడలుగా అనుకుంటే నేనేమి చేయనమ్మా అని నాన్నకు బాగాలేదని ఇంటికి వెళ్ళిపోతుంది.
హేమనళిని వెళ్ళిపోయిన తర్వాత క్షేమంకరి నళినాక్షుని పిలుచుకురమ్మని అతడు వచ్చిన తర్వాత, నళినాక్ష, నేను ఇంకా ఎదురు చూడలేను అని గట్టిగా అంది. దేని కొరకు ఎదురు చూడవమ్మా అని అడిగాడు నళినాక్షుడు. ఇప్పుడే హేమతో పెళ్లి గురించి మాట్లాడాను. ఆమె తన ఇష్టాన్ని తెలిపింది. కాబట్టి నువ్వు అభ్యంతరం చెప్పవద్దు. నా కోసం ఏమీ మాట్లాడవద్దు. మీరిద్దరూ మాట్లాడుకొని ఒకరినొకరు అర్థం చేసుకునేదాకా నాకు తృప్తి ఉండదు. అదే ఆలోచిస్తూ అర్ధరాత్రి అర్ధరాత్రి దాకా నిద్రపోకుండా మేల్కొనే ఉంటాను అంది క్షేమంకరి. సరే అమ్మా, నువ్వు అదే విషయం ఆలోచిస్తూ కలవరపడకు, మంచిగా నిద్రపోండి, మీకు ఇష్టమైనట్టే చేస్తానన్నాడు నళినాక్షుడు. నళినాక్షుడు అక్కడి నుండి వెళ్ళిపోగానే హరిదాసుని పిలిచింది. పక్క గది నుండి కమల వచ్చింది. క్రమంగా సాయంత్రం అవుతున్నట్లుగా సూర్యుని వెలుగు తగ్గింది. గదిలో చీకటిగా ఉంది. కమల, ఈ పువ్వులను నీళ్లలో వెయ్యి, అన్ని గదులలో పువ్వులను సర్దిరా అంటూ ఒక గులాబీ పువ్వును పక్కకు పెట్టి మిగతా పువ్వులను కమల వైపుకు జరిపింది. కమల కొన్ని పువ్వులను తొట్టులో వేసి నళినాక్షుడు చదువుకునే బల్ల మీద సర్ది పెట్టింది. మిగిలిన పూలను ఒక గ్లాసులో అమర్చి నళినాక్షుడి పడక గదిలోని బల్ల మీద అమర్చింది. బీరువాను తెరిచి మిగిలిన పూలను పావుకోళ్ల మీద పెట్టి తలాంచి నమస్కరించింది. ఈ ప్రపంచంలో తన స్వంతం అనుకునే వస్తువు అదొక్కటే. అయినా తాను ఇంకెంతో కాలం ఇక్కడ ఉండకపోవచ్చునేమో అని బాధపడుతూ కళ్ళ నుండి జలజలా కన్నీళ్లు రాల్చింది. తల్ కార్చింది. తలుపు దగ్గర ఎవరో వస్తున్నట్టు అలికిడై ఉలికిపడింది కమల. త్వరగా బీరువా తలుపులు మూసి వచ్చింది ఎవరో చూద్దామని అటు మళ్ళింది. వచ్చింది నళినాక్షబాబు. ఎటూ వెళ్ళలేని పరిస్థితి. ఆ సాయంకాలపు చీకటిలో ఎక్కడైనా దాక్కుంటే బాగుండు అనుకున్నది. కమలను చూసి నళినాక్షబాబు గది నుండి బయటకు వెళ్ళిపోయాడు. వెంటనే కమల కూడా గదిలో నుండి బయటకు వెళ్ళిపోయింది. నళినాక్షుడు, ఇక్కడ ఈ అమ్మాయి ఏం చేస్తున్నది? నేను రాగానే ఆమె ఎందుకు బీరువా తలుపు తొందరగా మూసేసింది అని తెలుసుకుందామని బీరువా తెరిచి చూడగా అప్పుడే విచ్చుకున్న సువాసన గల పువ్వులు తన పావుకోళ్ల మీద కప్పి ఉండడం చూశాడు. బీరువా తలుపు మూసి బయటకు నడిచాడు. అతడు ఆకాశం వైపు చూస్తుండగా చీకటి పడి సూర్యుడు బొత్తిగా కనిపించకుండా పోయాడు. నళినాక్షుడిని పెళ్లి చేసుకోవడానికి హేమనళిని ఒప్పుకోగానే తనంత అదృష్టవంతురాలు ఇంకెవరూ ఉండరనుకున్నది.
ఆచారం ప్రకారం నిశ్చితార్థం రమేషునితో జరిగింది. కానీ దానికి నేను కట్టుబడి ఉండను. ఆకాశంలో కమ్మిన కారు మేఘాలు చెదిరిపోయాయి. ఇక ఇప్పుడు నేను స్వతంత్రురాలిని. ఇన్ని రోజులు శనిదోషం పట్టి పీడించింది కాబట్టి అందులో నా ప్రమేయం లేదని మళ్ళీ మళ్ళీ అనుకుంటూ తన మనసును దిటవుపరుచుకున్నది. అలా పదే పదే అనుకోవడం వల్ల రమేషుడితో జరిగిన పెళ్లి ఒప్పందాన్ని తప్పు కాదన్నట్టుగా అనుకున్నది. చెదిరిపోయిన కళ అయితే మనసులోని బాధను తగ్గించుకోగలిగింది. బడి పిల్లవానికి సెలవులు వచ్చి ఆడుకోమ్మని బయటకు పంపితే ఎలా గంతులు వేస్తాడో అలా ఉన్నది హేమనళిని మానసిక పరిస్థితి. అలా జీవిత ఘట్టాలలో ఒక అధ్యాయం ముగిసినప్పుడు కలిగే ప్రశాంతత కలిగింది. ఆ సాయంకాలం ఆమె ఇల్లు చేరినప్పుడు తనలో తాను, అమ్మే ఇప్పుడు జీవించి ఉంటే ఇలా నేను పెళ్ళికి ఒప్పుకున్నాను అని చెప్పితే ఎంత సంతోషించేదో కదా, ఈ విషయం నాయనకు ఎలా చెప్పాలో తెలియడం లేదు అని అనుకున్నది. అన్నాద బాబు బాగా అలసిపోవడంతో ఆ రాత్రి త్వరగానే పడక గదిలోకి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్నాడు. హేమనళిని తన గదిలోనికి వెళ్ళి డైరీ రాసుకుంటున్నది. అలా డైరీ రాసుకోవడంలో సగం బాధ తగ్గినట్టు అనిపిస్తున్నది. ఆమె తన డైరీలో ఇలా రాసుకుంది: మానవ సంబంధాలన్నీ వదులుకున్నాను. ఎందుకో నాకు అనిపిస్తున్నది ఈ లోకంలోని వారికి నేను చనిపోయిన దానితో సమానం. భగవంతుడు నాకు కొత్త జీవితం ఇస్తాడని కానీ మంచి రోజులు వస్తాయని కానీ ఎప్పుడూ అనుకోలేదు. నేను భగవంతుని పట్ల కృతజ్ఞతగా అతని పాదాల దగ్గర ఒక ప్రార్థన చేస్తున్నాను. నేను ప్రారంభించబోయే కొత్త జీవితం బాగుంటుంది అనుకుంటున్నాను. నిజంగా ఇంత పెద్ద వరానికి నేను అర్హురాల్ని కానే కాదు. ఒకప్పుడు విధిని తిట్టుకున్నాను. అదే విధి ఇప్పుడు ఈ వరాన్ని ఇచ్చింది. రాబోయే రోజులన్నీ ఈ వర ప్రభావంతో సంతోషంగా ఉండాలని నా కోరిక. ఏ అర్హత లేని నన్ను వివాహం చేసుకొని అతడు నా బంధనాలన్నీ పటాపంచలు చేస్తున్నాడు. అతడితో వివాహం వల్ల నా జన్మ పరిపూర్ణం అవుతుందని, అదృష్టవంతుల జాబితాలో చేరుతానని అనుకుంటున్నాను. అతడు చేసే ప్రతి పని యందు చేదోడు వాదోడుగా ఉండి ఎటువంటి ఆటంకాలు కల్పించకుండా మసులుకుంటూ అతని నీడవలె ఉండాలని ఆ దేవదేవుని వేడుకుంటున్నాను. ఆమె డైరీ మూసి అక్కడి నుండి ఆరు బయటకు వెళ్ళిపోయింది. ఒక జాము రాత్రి వరకు నక్షత్రాలతో అలంకరించినట్టు కొద్ది వెలుతురు పరుచుకున్న ఆ చీకటి ఆ చీకటి రాత్రిని చూస్తూ కింద కంకర రోడ్డును అలా చూస్తూ ఆలోచిస్తూ గడిపింది. ఆమె బాధపడిన హృదయానికి అంతులేని ఆకాశం ఒక సందేశాన్ని పంపింది.
మధ్యాహ్నం అన్నాద బాబు హేమనళిని కలిసి నళినాక్ష బాబు ఇంటికి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. అప్పుడు ఒక బండి వచ్చి ఇంటి ముందు ఆగింది. నళినాక్షిని నౌకరు బండి నుండి దిగి తన యజమానురాలు వచ్చిందని చెప్పాడు. ఆమె బండి దిగుతుండగా అన్నాద బాబు క్షేమంకరికి ఎదురు వెళ్ళి స్వాగతం పలకడానికి ఆరాటపడ్డాడు. నిజంగా మేము అదృష్టవంతులం అంటూ ఆమెను సగౌరవంగా ఇంట్లోకి ఆహ్వానించాడు. నేను మీ కూతురుకు ఆశీస్సులు ఇవ్వాలని వచ్చాను అంటూ లోపలికి వస్తూ క్షేమంకరి అన్నది. అన్నాద బాబు ఆమెను హాల్లోకి తీసుకుని వెళ్ళాడు. ఆమెను ఒక సోఫా దగ్గరికి తీసుకుని వెళుతూ, ఒక్క క్షణం అమ్మా అని అంటూ కూతురు హే హేమనళిని పిలిచాడు. డైరీలో చివరి పేజీ రాస్తున్న హేమనళిని క్షేమంకరి వచ్చిందని తెలియగానే నమస్కరించడానికి పరుగు తీసింది. మీరందరూ నిండు నూరేండ్లు సుఖజీవనం గడపాలని కోరుతున్నానని దీవెనలు ఇచ్చింది క్షేమంకరి. హేమ, నీ చేతులు పట్టు అని హేమనళిని చేతులకు బంగారు కంకణాల జతను తొడిగింది. సన్నటి హేమనళిని చేతులకు ఆ గాజులు వదులుగా ఉన్నాయి. తన రెండు చేతులతో హేమనళిని తలను పట్టుకొని ముఖాన్ని ముందుకు వంచి ముద్దు పెట్టుకున్నది క్షేమంకరి. హేమనళిని మళ్ళీ నమస్కరించింది. ఆప్యాయతతో కూడిన ఆశీర్వాదాల జల్లు కురిపించింది క్షేమంకరి. అన్నాద బాబుతో రేపు మా ఇంటికి భోజనానికి రండి అని పిలిచి వెళ్ళింది. తెల్లవారి తండ్రి కూతురు వారి కాశికాపురం అలవాటు ప్రకారం తోటలోనే ఛాయ్ సేవించారు. ఈ మధ్య బా బాగా క్షీణించిన అన్నాద బాబు ముఖం హేమనళిని పెళ్లి కుదిరిన సంతోషంతో వెనుకటి వలె మెరవసాగింది. హేమనళిని ముఖం వైపు ప్రశాంతంగా చూస్తూ చనిపోయిన తన భార్య ఆత్మ కూతురికి సంతోషాన్నిచ్చిందని, ఆమె నిమ్మళించిందని అనుకున్నాడు. క్షేమంకరి ఇంటికి వస్తానని చెప్పిన మాట ప్రకారం సిద్ధమవుతూ ఇప్పటికే చాలా ఆలస్యమైందని, ఇంకా ఆలస్యం చేయవద్దని అనుకుంటున్నాడు అన్నాదబాబు. ఇంకా చాలా సమయం ఉన్నది, ఇప్పుడు ఎనిమిది గంటలే అయిందని హేమనళిని అంటున్నది. కానీ వెళ్ళడానికి చాలా సమయం పడుతుందని, ఆలస్యం చేయడం కంటే కాస్త ముందుగా వెళ్తే మంచిదని అంటున్నాడు అన్నాదబాబు. ఇంతలో బండి కప్పు మీద మూట కట్టిన ఒక బండి ఇంటి ముందుకు వచ్చి ఆగింది. అందులో నుండి జోగేంద్రుడు దిగాడు. హేమనళిని ఒక్క ఉదుటున దర్వాజా దగ్గరికి వెళ్ళి, జోగేన్ వచ్చావా నాయనా అంటూ అరిచింది. జోగేంద్రుడు చెల్లెను చూసి సంతోషంతో ముఖం విప్పారింది. బాగున్నావా హేమ అని చెల్లెను క్షేమ సమాచారాలు అడిగాడు. నీ వెంటే ఎవరైనా వచ్చారా అని అడిగింది హేమనళిని. నిజంగానే తీసుకొని వచ్చాను అని జోగేంద్రుడు నవ్వుతూ అన్నాడు. అంతలో రమేషుడు బండి దిగాడు. అతన్ని ఆమె అతన్ని చూస్తూనే లోపలికి పరిగెత్తింది. హేమా వెళ్ళకు, నీకొక విషయం చెప్పాలి అంటూ ఆమె వెంట జోగేంద్రుడు కూడా పరుగు తీశాడు. అతని పిలుపు ఆమె పట్టించుకోలేదు. కానీ మనసులో ఇలా అనుకుంది, ఏదో ఒక భయంకర పిశాచం తన జీవితాన్ని ఎగరేసుకుపోవడానికి అతి భయంకరంగా వస్తున్నదని అనుకున్నది.
ఆమె వెంట వెళ్ళడమా మానడమా అని అనుకుంటూ రమేషుడు ఎటూ నిర్ణయించుకోలేక అలా ఒకటి రెండు నిమిషాలు ఆగాడు. రమేషా రా నాయనా, బయట కూర్చున్నాడని జోగేంద్రుడు పిలిచి రమేష్ని చేపట్టుకొని అన్నాథ్ బాబా దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. రమేషుడు రావడం చూశాడు. నిజమేనా అనుకుంటూ మళ్ళీ పెళ్ళికి ఏదో ఆటంకం వచ్చేటట్టున్నదని గొణుక్కుంటూ చేసేదేమీ లేక తన తల నిమురుకున్నాడు. రమేషుడు అన్నాథబాబుకు నమస్కరించాడు. అన్నాథబాబు అతన్ని కుర్చీలో కూర్చోమని సైగ చేసి జోగేంద్రునితో, సమయానికి వచ్చావు జోగేన్, నేనే నీకు టెలిగ్రామ్ ఇవ్వాలి అనుకున్నాను అని అన్నాడు. ఎందుకు అన్నాడు జోగేన్. హేమనళిని నళినాక్షులకు వివాహం చేయాలని అనుకుంటున్నాం. నళినాక్షబాబు తల్లి నిన్న హేమనళిని చూడటానికి వచ్చి ఆశీర్వదించి వెళ్ళిందని అన్నాడు అన్నాథబాబు. నాయనా, నాకెందుకు చెప్పలేదు పెళ్లి గురించి? నేను ఆలోచించనవసరం లేదా? అయినా నాకు చెప్పకుండానే మీరు నిశ్చయం చేశారా అని అన్నాడు జోగేంద్రుడు. నీకు కూడా తెలుసు, ముందే వారిద్దరు వివాహ ప్రసక్తి నువ్వే తెచ్చావు. అయినా నువ్వు ఇంకా నేను ఏదో చెప్తానని ఎలా అనుకుంటావు అని అన్నాడు అన్నాథబాబు. అవును నిజమే, నేను ఒప్పుకుంటాను. సరే, అది అలా ఉండనియండి. ఇప్పుడేం ఆలస్యం కాలేదు. నేను మీకు చాలా విషయాలు చెప్పాలి. ముందు మీరు ఓపికగా వినండి. అంతా విన్న తర్వాత మీకు ఏది బాగా నచ్చితే దాన్ని చేయండి అన్నాడు జోగేంద్రుడు. నాకు ఇప్పుడు సమయం లేదు, నేను బయటికి వెళ్ళాలి. ఇంకెప్పుడైనా సావకాశంగా వింటానని అన్నాడు అన్నాథబాబు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్నాడు జోగేంద్రుడు. నళినాక్షబాబు తల్లి హేమను నన్ను వారి ఇంటికి భోజనానికి ఆహ్వానించారు. మీరిద్దరు ఇంట్లో భోజనం చేయండి అని అన్నాడు అన్నాథబాబు. మా గురించి ఆలోచించకండి, కష్టపడకండి. రమేషుడు నేను ఇద్దరం వెళ్ళి పూటకూళ్ళ ఇంట్లో తింటాం. సాయంకాలానికి మీరు వస్తారు కదా, అప్పటికి మేము ఇంటికి వచ్చేస్తామన్నాడు జోగేంద్రుడు. రమేష్ బాబు అప్పుడే అక్కడికి రావడం చూసి కనీస కనీసం రమ్మని పిలవడానికి కానీ కూర్చోమనడానికి కానీ నోటి నుండి ఒక్క మాట కూడా రాకపోవడంతో అన్నాథబాబు ముభావంగా ఉన్నాడు. రమేషుడు కూడా ఏమీ మాట్లాడలేదు, కానీ వెళ్ళేదాకా మౌనంగా కూర్చున్నాడు. అన్నాథబాబుకు నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రమేషుడు. కమలా, హేమనళిని ఆమె తండ్రిని రేపు మధ్యాహ్నానికి భోజనానికి పిలిచాను. వారికి ఏమేం వంటలు చేద్దాం? హేమనళిని ఇంటికి కోడలుగా వస్తే ఆమెకు ఏ లోటు లేదని ఆమె తండ్రి అనుకోనేటట్టుగా మన భోజన ఏర్పాట్లు ఉండాలి. తన కూతురు గురించి ఎప్పుడు దిగులు చెందకుండా ఉండాలి. అలా ఉండాలంటే మన వంట ఏర్పాట్లు ఎలా ఉండాలని నువ్వు అనుకుంటున్నావు? నువ్వు చేసే వంటకు నేను రుణపడి ఉంటాను. నా కొడుకు ఎప్పుడు భోజనం గురించి మాట్లాడనే మాట్లాడాడు, కానీ నిన్న నీ వంట గురించి ఎక్కువ మాట్లాడలేదని నీవు చిన్నబుచ్చుకున్నావా? నీకు సంతోషంగా లేదు కదా?
అలాంటిదేం లేదమ్మా, బాగానే ఉన్నాను అని నీరసంగా నవ్వుతూ బదులిచ్చింది కమల. క్షేమంకరి తల ఊపింది. నువ్వెందుకో బాధపడుతున్నట్టు అనిపిస్తుంది, అందుకే భయపడుతున్నాను. ఒకవేళ ఏదైనా విషయం ఉంటే నాకు చెప్పడానికి భయపడకు, నేను పరాయిదాన్ని కాను. నిన్ను దేవుడిచ్చిన బిడ్డ వలె అనుకుంటున్నాను. నీకు నచ్చని విషయం ఏమైనా ఉంటే లేదా నీ వాళ్ళను చూడాలనుకున్నా నాకు చెప్పు, వెంటనే పంపించేస్తాను. అమ్మా, మీకు సేవ చేయడం తప్ప ఇంకేమీ అడగను అని గబగబా అన్నది కమల. క్షేమంకరికి జరిగిన విషయాలు ఏమీ తెలియక కమల విచారంగా ఉండడానికి కారణం ఏదేదో ఊహించుకొని, నువ్వు మాతుల చక్రవర్తి ఇంటికి వెళ్ళి అక్కడ కొద్ది రోజులు ఉండడం మంచిది, నీకెప్పుడు ఇక్కడికి రావాలనిపిస్తే అప్పుడే రా అంది. కమల భయంగా, అమ్మా, మీ దగ్గర ఉండడం తప్ప ఈ ప్రపంచంలో నేను ఎవరినీ చూడాలనుకోను. నేను ఏదైనా తప్పు చేస్తే శిక్షించండి, కానీ దయచేసి నన్ను ఎక్కడికి పంపివేయకండి అంది. నాకు పూర్వజన్మలో నా తల్లివి అనిపించడానికి ఇదొకటి. ఇలా మాట్లాడితే మా అమ్మ గుర్తుకొస్తుంది. నిన్ను మొదటిసారి చూసినప్పుడే అలా అనిపించింది. సరే, ఇక వెళ్ళి పడుకో. రోజంతా విశ్రాంతి అన్నది లేకుండా పనిచేస్తూనే ఉంటావు అంటూ చెక్కిలి నిమిరింది క్షేమంకరి. కమల తన గదికి వెళ్ళి తలుపులు మూసి దీపాన్ని ఆర్పేసి బాధతో నేల మీద చీకటిలో చతికిలబడింది. చాలాసేపు ఆలోచించిన తర్వాత ఆమెకు ఒక ఉపాయం తట్టింది. నళినాక్ష బాబుపై ఆశలు వదులుకోలేకపోతున్నాను. అతన్ని పూర్తిగా విడిచిపెట్టిపోతేనే మంచిదేనేమో. ఇంకొక దారే లేదు. కానీ మధ్య మధ్య అతనికి ఇలా చిన్న చిన్న సేవలు చేసే అవకాశం వస్తేనే ఎంతో సంతోషంగా ఉంటుంది. వాటిని చేయడానికైనా నా శక్తి మేర ప్రయత్నిస్తాను. నవ్వు ముఖంతో ఈ పనులు చేయడానికి ఎప్పుడైనా ఇంతకంటే ఎక్కువ కోరకుండా ఉండడానికి భగవంతుడు నాకు మానసిక బలం ఇవ్వాలి. ఈ మాత్రం చేస్తేనే ఎంతో ఇష్టంగా ఉంటుంది. అటువంటప్పుడు ఏడుపు ముఖం పెట్టి పనులు ఎందుకు? ఒకవేళ నాకు ఇవన్నీ బాధ అవుతున్నదని ఇల్లు విడిచి వెళ్ళిపోతే అప్పుడు ఈ కొద్దిపాటి శాంతి, సుఖము, సంతోషం కూడా ఉండదు. అందుకే నాకు లేని అధికారాన్ని ప్రదర్శ ప్రదర్శించడం ఎందుకు? ఎప్పటి వలనే ఆ దేవుడు నాకు ఏది ఇవ్వనని భీష్మించుకొని కూర్చున్నప్పుడు నేను చేయగలిగింది ఏముంది? ఏమీ లేదు. అయినప్పుడు చేసే పని విచారంగా కాక ఉత్సాహంగా చేయడమే అన్ని విధాల మేలు. ఈ విధంగా తనలో తానే ఆలోచించుకొని, ఇప్పటి నుండి విచారంగా ఉండను, నాకే సుఖం లేదన్నట్టు ప్రవర్తించను, అందని దానికోసం అర్రులు చాచను, నా జీవితం సేవలకే అంకితం చేస్తాను. నేనెప్పుడు ఇంతకన్నా ఎక్కువ దేనిని కోరను. కమల తన పడక మీద పడుకుంది. ఎంతసేపటికి నిద్ర రాక అటు ఇటు దొర్లుతున్నది. తెల్లవారుజాములోపే రెండు మూడు సార్లు మెలకువ అయింది. అలా మెలకువైన ప్రతిసారి అదేదో వేదమంత్రం పఠిస్తున్నట్టుగా నేను ఎప్పుడూ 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 ఇంతకన్నా ఎక్కువ కోరను అనుకుంటూ తన శక్తినంతా కూడగట్టుకొని తన నిశ్చయం గట్టిగా ఉండేందుకు ప్రయత్నించింది.
కమల త్వరగా ముఖం కడుక్కొని బట్టలు మార్చుకొని నళినాక్ష బాబు గదిలోకి వెళ్ళి తన పమిట కొంగుతో నాలుగు మూలలా ఉన్న అన్ని వస్తువులను దుమ్ము దులిపి నేల మీద చాపలు పరిచి గంగలో స్నానం చేయడానికి తొందరగా వెళ్ళిపోయింది. నళినాక్షుడు పదే పదే క్షేమంకరికి తెల్లవారుజామున స్నానం చేయొద్దని చెప్తాడు. అందుకే ఆమె ఆ అలవాటును విడిచిపెట్టింది. కాబట్టి తెల్లవారుజామున చలిలో నదికి కమల వెంట ఉమేషుడు తోడుగా వెళ్ళాడు. కమల నది నుండి వచ్చి క్షేమంకరికి నవ్వుతూ నమస్కరించింది. క్షేమంకరి కొద్దిగా ఎండ ముదిరిన తర్వాత గంగానదికి బయలుదేరాలని అనుకుంటున్నది. అప్పుడు కమల, నాతో వస్తే అప్పుడు సరిపోయేది కదా, అంత పొద్దున్నే గంగానదికి ఎందుకు వెళ్ళావు అన్నది. అమ్మా, ఇవాళ చాలా పని ఉంది, మీ కొరకు ఎదురు చూస్తే ఆలస్యం అవుతుంది. నిన్న సాయంకాలం కూరగాయలు తెచ్చారు కదా, అవన్నీ కోసిపెట్టాలి. ఇంకా కొన్ని సామాన్లు తేవడానికి ఉమేషుని అంగడికి పంపాలన్నది కమల. నువ్వు చాలా చక్కగా చిన్న చిన్న విషయాలు కూడా ఆలోచిస్తావు. అవును, నేను నది నుండి రాగానే మన అతిథులకు భోజనం సిద్ధం చేయాలి కదా అన్నది క్షేమంకరి. ఇంతలో నళినాక్షుడు గది నుండి బయటకు వచ్చాడు. కమల వెంటనే తన తడి ముఖం పైకి మేలు ముసుగును లాక్కుని లోపలికి వెళ్ళింది. అమ్మా, అప్పుడే గంగా స్నానానికి తయారయ్యావా? నీకు నీరసం తగ్గిన తర్వాత వెళ్ళవచ్చు కదా అన్నాడు. నళినా, నువ్వు డాక్టర్ అన్న సంగతి కాసేపు మర్చిపో. ఈ భూమి మీద ఏది శాశ్వతం కాదు. నశించనిది ఒక్క యోగా మార్గమే. అదే ఉజ్జీవింపజేస్తుంది. దానికి మొదటి సోపానమే గంగా స్నానం. సరే, నువ్వు బయటకు వెళ్తున్నావా? ఇంకా ఇవాళ ఆలస్యం చేయకు, త్వరగా ఇంటికి రా అన్నది క్షేమంకరి. ఎందుకమ్మా ఇంటికి త్వరగా రావాలి అన్నాడు నళినాక్షుడు. నిన్న చెప్పడం మర్చిపోయాను, అన్నాద బాబు నీకు ఆశీస్సులు ఇవ్వడానికి మన ఇంటికి వస్తున్నారు అంది క్షేమంకరి. ఇంత అకస్మాత్తుగా నన్ను ఆశీర్వదించడానికి అతను దయామయుడుగా ఎప్పుడు మారాడు? నేను రోజు అతన్ని చూస్తూనే ఉన్నాను కదా, అప్పుడు ఆశీర్వదించవచ్చు కదా, ప్రత్యేకంగా ఇంటికి వచ్చి ఆశీర్వదించాలా అన్నాడు. నిన్న నేను అన్నాదబాబు గారింటికి వెళ్ళి హేమనళినికి కంకణాల జత బహుకరించి ఆమెను ఆశీర్వదించి వచ్చాను. ఇప్పుడు అతను నీకు ఆశీర్వాదాలు ఇవ్వడానికి వస్తానన్నాడు. సరే, కానీ ఆలస్యం చేయవద్దు, వాళ్ళిద్దరూ మన ఇంటికి భోజనానికి వస్తున్నారని చెప్తూ క్షేమంకరి స్నానానికి వెళ్ళిపోయింది. నళినాక్షుడు తల వంచుకొని ఆలోచిస్తూ అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. రమేషుడు కనపడినప్పటి నుండి అతను బయటికి వెళ్ళిపోగానే తన గది తలుపులు మూసుకొని తనను తానే సంభాళించుకుంది. ఎందుకు అతన్ని చూడగానే అలా అయ్యాను? ధైర్యంగా ఎదురుపడకుండా రమేష్ బాబును కలిసి మాట్లాడటానికి ఎందుకు ముడుచుకొని పోయానని, అతన్ని ఎప్పుడోకప్పుడు చూడాల్సి వస్తుందని ముందు ఊహించిందే. అయినా తప్పదనుకున్నప్పుడు అంత దిగులు ఎందుకు చెందానని తన చర్యకు తానే సిగ్గుపడింది. నా మీద నాకు ఎంతో అదుపు ఉంటుందనే ఈ నా చర్య వల్ల నా నమ్మకం అంతా పట్టా పంచలైంది. ఇంకెప్పుడు ఇలా స్థిరత్వం లేనట్టు ప్రవర్తించకూడదు అనుకుంది. తాను పూర్తి ధైర్యాన్ని కూడగట్టుకొని తలుపు తెరిచి మళ్ళీ రమేష్ బాబు ఎదురైతే ఎక్కడికి పరిగెత్తను, నన్ను నేను అదుపులో పెట్టుకుంటానని అనుకుంటూ బయటకు వెళ్ళింది హేమనళిని. అంతలోనే అనుకోకుండా ఏదో విషయం జ్ఞాపకం వచ్చి మళ్ళీ తన గదిలోకి వెళ్ళింది. తన పెట్టెలోని క్షేమంకరి తనకిచ్చిన కంకణాల జతను తీసి చేతులకు తొడుగుకున్నది. తాను ముస్తాబై కొంచెం భయంగా కొంచెం బిడియంగా తోటలోకి వెళ్ళింది. హేమను చూడగానే అన్నాదబాబు, ఎక్కడికి వెళుతున్నావు హేమ అని అడిగాడు. రమేష్ బాబు జోగేన్ ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది హేమ. వాళ్ళిద్దరూ అప్పుడే వెళ్ళిపోయారే అన్నాడు అన్నాదబాబు. సురని నిట్టూర్చింది. నేను మానసికంగా ఇంత సిద్ధపడి వస్తే అంతా ఒట్టిదైపోయిందే అనుకుంది. సరే ఇప్పుడు అని అని అన్నాదబాబు ఏదో అనబోయేంతలో, అవును నాయన, నేను తొందరగా స్నానం చేసి నీతో వస్తాను, ఈలోపు బండి తెప్పించండి అని హేమనళిని అన్నది. హేమనళిని ప్రవర్తన, క్షేమంకరి ఇంటికి వెళ్ళడానికి తొందరపడడం ఇదంతా కొద్దిగా అసహజంగా ఉన్నట్టు అనిపించింది. సంగతిని జీర్ణించుకోలేకపోయాడు అన్నాదబాబు. మళ్ళీ నీరసపడ్డాడు. హేమనళిని త్వరగా స్నానం చేసి బట్టలు మార్చుకొని వచ్చి, బండి వచ్చిందా అని అడిగింది. ఇంకా రాలేదు అని అన్నాడు అన్నాదబాబు. హేమనళిని తోట లోపలికి వెళ్ళింది. అన్నాదబాబు తల నిమురుకుంటూ వరండాలో కూర్చున్నాడు. నళినాక్షిని ఇంటికి వెళ్ళేసరికి పదిన్నర గంటలైంది. రోగులను చూసి రావడానికి వెళ్ళిన నళినాక్ష బాబు ఇంకా ఇంటికి రాలేదు. అందుకే అన్నాదబాబును హేమనళిని క్షేమంకరే సాదరంగా ఇంటి లోపలికి ఆహ్వానించి సమయానుకూలంగా హేమనళిని వైపు ప్రేమతో చూస్తూ అన్నాదబాబు ఆరోగ్యం గురించి, కుటుంబం గురించి చాలాసేపు మాట్లాడింది. హేమనళిని ఉత్సాహంగా సంతోషంగా ఉన్నట్టు కనిపించలేదు ఎందుకో అని ఆశ్చర్యపడింది. పెళ్లి కుదిరిన ఆడపిల్లల ముఖాలు తెల్లవారుతూనే గులాబీలు వికసించి ఎరుపుదనంతో మెరుస్తున్నట్లుంటాయి. అటువంటిది ఏదో విచారం పులుముకున్నట్టు ముఖం నల్లగా కనపడింది. క్షేమంకరి హృదయం చాలా సున్నితమైనది. హేమనళిని ముఖంలో సంతోషం అన్నదే లేకుండా కనపడేసరికి ఆమె ఉత్సాహం నీరు కారిపోయింది. ఆమె మనసులో ఇలా అనుకున్నది, చాలామంది అమ్మాయిలు నళినాక్షునితో వివాహమైతే అదృష్టమని అనుకుంటారు, కానీ బాగా చదువుకున్న ఈ అమ్మాయి ఎందుకో అలా అనుకోవడం లేదు. నళినాక్షునికి నేనే తగిన అమ్మాయినని తనకు తానే అనుకుంటున్నట్టుంది. ఇంకో విధంగా ఆమెకు అన్నీ తెలుసు. అందున విభిన్న మనస్తత్వం కల అమ్మాయి హేమనళిని. ఆమె గురించి ఏమీ మాట్లాడలేను, ఎందుకంటే నేను ముదుసలిని, అసలే ఓపిక లేని దాన్ని, అందుకే తప్పు నాది. నా కొడుకుకు చదువుకున్న అమ్మాయితో వివాహం చేయాలని కోరుకోవడం, దానికోసం కొంచెం ఎదురు చూస్తే బాగుండును. ఆమె స్వభావం తెలుసుకోలేదు. అయినా ఆమె పరిచయం అయి కూడా ఎక్కువ కాలం కాలేదు. అయ్యో, అసలు ఆ అమ్మాయి ఇంకా వివాహం గురించి ఆలోచించని చిన్నపిల్ల కావచ్చు. తను ఇన్ని రోజులు చేసిన వ్యవహారం ఇంతేనా అని అనిపించుకున్నాను. అన్నాథ బాబుతో మాట్లాడుతున్నప్పుడే ఈ ఆలోచనలు క్షేమంకరి మనసును అతలా కుతలం చేశాయి. అతనితో సంభాషణ కొనసాగించడానికి వ్యర్థ ప్రయత్నం చేసింది. చివరికి ఆమె తన మనసులోని మాటలను అనుకోకుండా బయటకు చెప్పింది. అబ్బాయి అమ్మాయి ఇద్దరూ పెద్దవారయ్యారు. వారు ఆలోచించుకొని వివాహం చేసుకోవడానికి సరే సరైన నిర్ణయం తీసుకుంటారు. వాళ్లను బలవంత పెట్టడం అంత మంచిది కాదనుకుంటున్నాను. వివాహానికి తొందరపడటం తప్పనిసరేం కాదు. నిజానికి హేమ పెళ్లి గురించి ఏం ఆలోచిస్తున్నదో నాకు తెలియదు. కానీ నళిని గురించి మాత్రం చెప్పగలను. ఇంకా అతడు వివాహానికి సుముఖంగా ఉన్నట్లు అనిపించడం లేదని లేదు అని అన్నది క్షేమంకరి. ఆమె అలా మాట్లాడగానే హేమనళినికి ఏమీ తోచక దిక్కులు చూస్తున్నది. ఆమె ఎటూ తేల్చుకోలేక ఉంది. తన కొడుకు వివాహానికి ఇష్టపడ్డాడని అన్నాథ బాబుకు హేమనళినికి చెప్పడం ఇష్టం లేదు. హేమనళిని బలవంతంగా ఉత్సాహం తెచ్చుకొని గది బయటకు నడిచింది. ఆమె అనుకున్నది ఏదీ జరగకుండా జీవితం నిస్సారంగా తయారైంది.